నిన్న pineapple చెట్టు నుంచి pineapple కోసాను కదా, మొక్కలు కొన్ని తెచ్చుకున్నాను కదండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా నేను పాతేస్తాను, గోతులు తీసాను. చూడండి, మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో అయితే పెద్ద తోట ఉంది కదా, మా ఇంట్లో కూడా తోట కావాలనేసి నేను ఇవన్నీ తెచ్చుకున్నాను, నాటుతున్నాను చూడండి. ఇదిగో గోతులు తీసుకున్నాను, ఉట్టిగానే నాటుకుంటాయండి చక్కగా. కానీ 3-4 ఏళ్ల దాకా పంట రాదు. మనము వీటిని జాగ్రత్తగా పెట్టేసి వదిలేస్తే ఆ పంట అదే వస్తుంది, అప్పుడు కోసుకోవచ్చు. ఇవైతే ఏమా కుచ్చుకుంటున్నాయండి చూడండి. నేనైతే చాలా మండలు మా ఆడబిడ్డ వంటలో చాలా ఉన్నాయి, నాకు కూడా చాలా కావాలని నేను తెచ్చుకున్నాను. వాళ్ళని అడిగితే ఇచ్చారు. ఆ తర్వాత pineapple 2 కోసుకున్నాం కదా, వాటిపైన వచ్చినటువంటి ఆకులు కూడా పెట్టేస్తున్నాను. అయితే మన ఏరియాలో ఇవి ఎక్కడ పండినట్టు నేనేం చూడలేదండి. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లోనే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. తర్వాత వేరే యూపీలో అటు సైడ్ మాత్రం ఇవి విస్తారంగా ఉంటాయి. pineapple చెట్లు ఉంటాయి, పండ్లు ఉంటాయి. మనకైతే ఓన్లీ షాప్స్కి pineapple మొక్కలు మా పైనాపిల్స్ మాత్రమే వస్తాయి. ఇదిగోండి నల్లేరు మొక్కలు కూడా తెచ్చుకున్నాను కదా, ఇది కూడా ఒక 5-6 చోట్ల పెడతాను. ఎందుకంటే చాలా వచ్చిందనుకోండి, మా ఏరియాలో ఎవరి దగ్గర లేదు, ఒకవేళ ఎవరికైనా అవసరమైతే ఇవ్వచ్చు, అందుకనే ఇదిగోండి పెడుతున్నాను చూడండి. దీనికి పెద్ద గొయ్యి అవసరం లేదు, తర్వాత ప్రత్యేకమైనటువంటి పోషణ కూడా ఏం అవసరం లేదండి. ఇట్లా పడేస్తే కూడా వస్తుందని చెప్పారు కదా, అందుకని వాటిని కూడా పెడుతున్నాను. ఈ వేరే చోట పెడతాను. ఇదిగోండి తెచ్చుకున్న వాటిలో ఇది చివరి మొక్క పెట్టేస్తున్నాను చూడండి. ఇవన్నీ చూడండి ఎలా పెట్టానో వరుసగా. మా కంచెకి దగ్గరలో పెట్టాను, ఎందుకంటే చక్కగా వస్తాయి, కంచెకు కూడా అడ్డం ఉంటాయి అనేసి నేనైతే పెడుతున్నాను. చూడండి ఎన్ని పెట్టాను, చూడ్డానికి బాగున్నాయి కదా, కానీ పెట్టేటప్పుడు కోసుకుపోతున్నాయండి, రంపాల్లాగున్నాయి అవన్నీ కూడా. వాటి చిన్న చిన్న ముళ్ళు కుచ్చుకుంటున్నాయి, జాగ్రత్తగా పెట్టాలి. ఇదిగోండి నల్లేరు మొక్క ఇంకోటి కూడా పెడుతున్నాను. ఇది మా మొత్తం ముందు పెడుతున్నాను, ఒకవేళ పైకి ఎక్కితే చక్కగా ఇలా వస్తుందని కర్రకి ఎక్కుద్దనేసి ఇది పెడుతున్నాను చూడండి, గొయ్యి తీసి.
రెండు భాగాలు చేసి పెడుతున్నాను, రెండు మొక్కల కింద. నల్లేరు చాలా మంచిదంటండి, మెడిసిన్ వాల్యూ ఉన్నటువంటి మొక్క అనేసి అంటున్నారు కాబట్టి నేను, మాది పల్లెటూరు కదా, ఎవరికైనా అవసరమైతే ఇవ్వచ్చు, మనం కూడా వాడుకోవచ్చు అనేసి ఈ మొక్కనైతే పెడుతున్నాను. కడుపులో నుల్లు పురుగులున్నా కూడా ఇవి చట్నీ ఈ నల్లేరుతో పొట్టు తీసి చట్నీ చేసుకొని తింటే మంచిదంటండి. చిన్నపిల్లలకి మరి అది వాడితే నుల్లు పురుగులు ఉండవు. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.